మన దేశంలో బ్రోకలీ, ఎరుపు, పసుపు క్యాప్సికంలను ఖరీదైన కూరగాయలుగా పరిగణిస్తారు. అయితే హాప్ షూట్స్ ఈ జాబితాలో అత్యంత ఖరీదైన కూరగాయగా నిలుస్తుంది. దీని ధర కిలోకు ₹1,00,000 కావడంతో ఇది కేవలం ధనవంతుల ఆహారంగా మారింది. హాప్ షూట్స్ శాస్త్రీయ నామం హ్యూమలస్ లుపులస్. ఇవి జనపనార కుటుంబానికి చెందిన మొక్కలు. భారతదేశంలో వీటిని పెద్దగా సాగు చేయడం లేదు. గతంలో హిమాచల్ ప్రదేశ్లో అలాగే బీహార్కి చెందిన అర్నేష్ సింగ్ అనే రైతు వీటిని పండించినట్లు వార్తలు వచ్చాయి. కానీ అధిక సాగు ఖర్చుల కారణంగా వీటిని పండించడం ఆపేశారు. ఈ పంట చేతికి రావడానికి సుమారు 3 ఏళ్లు పడుతుంది. హాప్ షూట్స్కు పూసే పువ్వులను బీర్ తయారీలో ఉపయోగిస్తారు. ఆరోగ్య ప్రయోజనాల విషయానికి వస్తే హాప్ షూట్స్లో విటమిన్ E, B6, సితో నిండి ఉంటుంది. వీటిలో యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు అధికం. ఈ కూరగాయలో క్షయవ్యాధిని నియంత్రించే ప్రతిరక్షకాలు ఉంటాయి. నిద్రలేమి, టెన్షన్, ఒత్తిడి, ఆందోళన వంటి అనేక మానసిక ఆరోగ్య సమస్యలకు చికిత్స చేయడంలో హాప్ షూట్స్ ఉపయోగపడతాయి.